నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు మనకి ఈ నెలలో ఏకాదశి రాబోతుంది. అంటే ప్రతి నెల మనకి ఏకాదశి వస్తుంది కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలో వచ్చే ఏకాదశికి ఏమైనా ప్రాముఖ్యత అంటూ ఉందా?
మఖా నక్షత్రంతో కూడుకుంది మాఘమాసం.
హ్మ్.
ఈ మాసంలో వచ్చే ఏకాదశి అంటే ఆ రథసప్తమి అయిన మరుసటి రోజు అష్టమి వస్తుంది. అది భీష్మాష్టమి. ఆ రోజు నుంచి ఏకాదశి వరకు ఐదు రోజులు భీష్మ పంచకమని చేస్తారు.
హుహు.
భీష్ముడు దక్షిణాయన కాలంలో ఆయన అంపశయ్య మీద ఉండి, అంటే ఆయనకు స్వయం మరణం ఉంది.
హ్మ్.
ఆయన ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఆయన శరీరాన్ని వదిలేసే ఒక వరం ఉంది ఆయనకి. కాబట్టి ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అలా అంపశయ్య మీద ఉండి ఆయన ధ్యానంలో ఉండిపోయాడు. అయితే ఉత్తరాయణం రాగానే రథసప్తమి అయిపోయిన రోజు మరుసటి రోజు అష్టమి ఆయన శరీరాన్ని వదిలేశాడు.
హ్మ్.
అప్పటి నుంచి భీష్మ పంచకం అని ఐదు రోజుల పాటు భీష్మాచార్యుల వారిని స్మరించుకోవటం. ఏకాదశి భీష్మ ఏకాదశి. మనకి సం సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉంది, ఒక్కొక్క పేరు ఉంది.
హ్మ్.
అలాగే ఈ భీష్మ ఏకాదశి, ఈ ఏకాదశి రోజున ఎవరైనా కానీ అంటే ఈ ఐదు రోజులు కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేయటం, భీష్మాచార్యుల యొక్క ఆయన జననం, ఆయన పేరు భీష్ముడా అంటే భారతంలో ఆయన ఆయనకంటూ ఒక భీష్మ పర్వం ఒక ఒక కథ ఉంటుంది కదా, దాన్ని పారాయణం చేయటం అంటే చదవటం లేదా వినటం, అలాంటివి చేస్తూ ఈ ఐదు రోజులు కొంచెం ఆ సాత్వికాహారం అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా తింటూ, ఎందుకంటే భీష్మాచార్యుల వాళ్ళు చాలా గొప్పవారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఆయన కథని తీసుకుంటే మనం అష్టవసువుల్లో ఒకరు, ఆయన ఏం సామాన్యుడు కాదు.
యాహ్!
అందులో భీష్మించుకొని కూర్చున్నాడు కాబట్టి భీష్ముడు అయిపోయాడు.
హ్మ్.
ఆయన పేరు దేవవ్రతుడు.
హ్మ్.
అటువంటి ఆయన ఈ ఏకాదశి రోజు ఈ మనకి ఆయన శరీరం వదిలేసే ముందు ఆయన అందించిందే విష్ణు సహస్రనామం మనందరికీ కూడా.
అవునండి. హ్మ్.
ఈ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తే ఆయనని గౌరవించిన పుణ్య ఫలితం మనకి.
హ్మ్.
మనము గౌరవం కూడా పుణ్యం వస్తుంది, ఒకరిని గౌరవించటం వల్ల కూడా పుణ్యం వస్తుంది.
హ్మ్.
మరి పురాణ గాథల్లో ఉన్న పురాణ పురుషులు వీళ్ళంతా కూడా ఆయనని స్మరించుకుంటూ విష్ణు సహస్రనామం చేస్తూ ఏకాదశి రోజున భీష్ముడికి తర్పణాలు వదులుతారు. ఇప్పుడు ఈ మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి అంటే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశికి ఆయనకి తర్పణాలు వదలటం వల్ల పితృదేవతలు అంటే మన పితృదేవతలు ఎవరైనా కూడా తరిస్తారు.
హుహు. హ్మ్. హ్మ్.
అలా ఈరోజు పితృతర్పణాలు వదలటం. ఏకాదశి అంటే మామూలుగా చాలామంది ప్రతి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు.
కొంతమంది. హ్మ్.
ఏకాదశి చా చాలా వరకు ఈ మధ్య కాలంలో చాలామంది ఆచరిస్తూ ఉన్నారు.
హ్మ్.
అటువంటి ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తూ హరినామ స్మరణ చేస్తూ విష్ణు సహస్రనామం వీలైనన్ని సార్లు పారాయణం చేస్తూ, అలాగే చాలామంది ఏం చేస్తారంటే అంటే ఇప్పుడు ఉద్యోగాల పేరు మీద బయటకు వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్. అవునండి.
కాకపోతే ఇంట్లో ఉండి ఈ వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు మౌనంగా ఉంటూ బయటికి వెళ్ళవలసి వస్తే ఏదైనా ఎమర్జెన్సీ అయితే వెళ్ళాలి కానీ, లేకపోతే ఇంట్లోనే ఉండటం వల్ల మనం చేసిన పూజా ఫలితం మొత్తం మనకే సంక్రమిస్తుంది.
హ్మ్.
అదే బయటికి వెళ్ళామనుకో ఎవరెవరితో మాట్లాడుతున్నామో వాళ్ళకి వెళ్ళిపోతుంది. షేర్ అవుతది పుణ్యం అనేది.
ఓకే.
అది ఏదైనా ఒక ఫంక్షన్ ఉందని వెళ్తారు ఏకాదశి రోజున. వెళ్ళి భోంచేయమంటే ఏకాదశి రోజు ఉపవాసం, ఉపవాసం చెప్తూ షేర్ చేస్తూ ఉంటారు అందరికీ. అలా చేయకండి.
హ్మ్.
వెళ్ళనైనా వెళ్ళకుండా ఉండండి. లేతే ఏకాదశి వ్రతాన్ని విరమించాలి. అంతే.
హ్మ్.
కానీ బ ఉపవాసం చేస్తూ ప్రత్యేకమైన వ్రతాలు, నోములు చేసిన రోజు వెళితే గుడికి వెళ్ళాలి, లేతే ఇంట్లో ఉండాలి. అంతేకాని అట్ వెళ్ళకూడదు.
కానీ బయట ఫంక్షన్స్ కంటూ తక్కువ. ఆ!
ఇప్పుడు పెళ్ళిళ్ళు లాంటివి ఉన్నాయనుకోండి, పెళ్లి చూసేసి గబక్కన ఇంటికొచ్చేయాలి. అందరూ భోంచేయమని అడిగి, అంటే ఏకాదశి వ్రతం చేస్తున్నా ఇవన్నీ చెప్పుకునే కంటే ఇంటికొచ్చేయాలి. ఎందుకంటే పెళ్ళిళ్ళనేవి తప్పదు కదా!
హ్మ్. అవును.
వెళ్ళాలి. మనం వెళ్తే రేపు మన ఇంటికొస్తారనేది ఒకటుంది కాబట్టి.
<giggles>
అలా ఈ ఈ భీష్మ ఏకాదశి, ఈ మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అనే చెప్తారు.
హ్మ్.
అన్నదానాలు చేస్తే మంచిది ఈ రోజున.
ఏకాదశి రోజు.
ఏకాదశి రోజు. భీష్ముడి పేరు మీదుగా చేస్తే పితామహుడు కదా!
హ్మ్.
భీష్ముడి పేరు మీద చేస్తే ఇంకా ఇంకా మంచిది మనకి.
హ్మ్.
ఈ మన పితృదేవతలు సంతోషిస్తారు. భీష్ముడు అంటే పురాణాన్ని గౌరవించే వాళ్ళు కుటుంబంలో, వంశంలో ఉంటే ఎంత గొప్ప అసలు. పురాణం గురించి తెలుసుకున్న వాళ్ళు ఉంటే చెప్పగలిగితే ఆ పెద్దవాళ్ళు తరించిపోతారు.
హ్మ్.
వాళ్ళు చేసిన పాపాలన్నీ వెళ్ళిపోతాయి. ఈ ఒక్కళ్ళు వంశంలో పుట్టటం వల్ల. కాబట్టి ఈ రోజున అన్నదానాలు చేతనైతే, స్తోమత ఉంటే, లేదు ఒక విష్ణు భక్తుడు ఎవరైనా కానీ ఉంటే, ఏక్ వాళ్ళు విష్ణు భక్తులు ఏకాదశి రోజున భోజనం చెయ్యరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భోజనం చెయ్యరు కాబట్టి పండ్లు ఏవైనా కూడా మంచివి. అంటే తినగలిగేవి. ఏకాదశి రోజున ఉపవాసాలు చేసేటప్పుడు కొన్ని ఫలాలు, పండ్లు తీసుకోకూడదు.
హ్మ్. హుహు.
సిట్రిక్ యాసిడ్ ఉన్నయి తీసుకోకూడదు. గ్యాస్ ఫార్మ్ అవుతుంది.
అవును.
ఆ! అలా లేకుండా పాలు, పండ్లు, పచ్చి కొబ్బరి ఇలాంటివి ఏమేమి తింటావో అవన్నీ వాళ్ళకి ఇస్తే శ్రీహరే స్వయాన సంతోషిస్తాడు.
హుహు.
చాలా అంటే ఒక విష్ణు భక్తుడు అంటే ఇప్పుడు మనం ఎలా కనిపెడతాము అంటే మనం మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరు కనిపిస్తారు గదా!
అవును.
వాళ్ళకి విష్ణువే మన ఇంటికొచ్చినట్లుగా భావించి ఇవ్వటము, వాళ్ళు రాలేకపోతే తీసుకొని వెళ్ళి ఇవ్వటము చేయాలి ఈ రోజున.
హ్మ్.
చేస్తూ హరినామ స్మరణే, వేరే ఏమీ ఉండకూడదు. ఫోన్‌లొస్తాయి. కొంతమంది డైవర్ట్ చేయట అంటే వాళ్ళు చేయాలని చేయరు. మామూలుగా చేస్తారు.
ఎమర్జెన్సీకి ఇంకా అనుకో.
ఏదో అన్ని లోకాభిరామాయణం మాట్లాడుతూ ఉన్నప్పుడు వినటం కూడా దోషమొస్తుంది. కాబట్టి వినకూడదు.
హుహు.
అందుకే మనకి వినటం, మాట్లాడటం, చూడటం వల్లనే దోషం ఎక్కువొస్తది మనిషికి.
హ్మ్.
ఎవరినో చంపక్కర్లే. వీటి వల్ల దోషమే ఎక్కువొస్తది.
హ్మ్.
కాబట్టి ఆ మాట్లాడకుండా సరే ఉంటాను, నాకు పనుందని పెట్టేయటము, ఏదో ఒకటి చేసి లోకాభిరామాయణానికి దూరంగా ఉంటూ, సరే ఉద్యోగాలు చేసేవాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ ఉద్యోగపరంగా మాట్లాడాల్సొస్తే మాట్లాడాలి తప్పదు. మిగతా ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా అంటే వృద్ధులు చాలామంది ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు.
హ్మ్.
చాలా వరకి వాళ్ళు అంటే వాళ్ళు ఊహ వచ్చినప్పటి నుంచి ఏకాదశి వ్రతాలు ఆచరించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అయితే అమ్మ ఉప ఏకాదశి ఉపవాసం అంటున్నారు, అందరూ చేయొచ్చా అని సందేహం వస్తుంది.
అవునండి.
గర్భిణీ స్త్రీలు చేయకూడదు.
హ్మ్.
వాళ్ళు యథావిధిగా వాళ్ళు తీసుకునే ఆహారం రోజు ఎలా తీసుకుంటారో అలా తీసుకోవాలి.
హ్మ్.
హరినామస్మరణ చేయాలి.
హ్మ్.
అలాగే ఆహ్, పాలిచ్చే తల్లులు, పాలిచ్చే తల్లులు కూడా ఉపవాసం చేయకూడదు.
హ్మ్. బాలే.
అలాగే మంచంలో ఉన్న వృద్ధులు, వాళ్ళు ఆహారమే సరిగా తీసుకోరు.
హ్మ్.
అలాంటి వాళ్ళు తీసుకునే ఆహారం కూడా మానేయకూడదు.
హ్మ్.
యథావిధిగా తీసుకుంటూ భగవంత్ నామస్మరణ చేయవచ్చు.
ఓకే.
అలాగే షుగరు, బీపీ, థైరాయిడ్ ఇట్లాంటివి, మైగ్రేన్ ఇలాంటివి ఉన్న వాళ్ళు కూడా ఉపవాసం చేయకూడదు.
అంటే మనం ఒక్కసారి ఏకాదశి వ్రతం చేస్తే ఇన్ని వారాలంటూ చేయాలమ్మా? లేకపోతే కంటిన్యూగా ఉండాలంటారా?
మన సంకల్పం, నేను ఇప్పుడు ఏకాదశి ఉపవాసము, ఏకాదశి వ్రతం అనేది ఇది భగవంతుడి కంటే ఎక్కువ మనకు ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది.
హుహు.
ఇది మనం మన సాంప్రదాయం ఎంత గొప్పదంటే సైన్స్ ఈ మధ్య పుట్టింది, వందలేళ్ల క్రితం, కోటాను కోట్ల సంవత్సరాల క్రితం. అసలు ఎప్పుడు పుట్టిందో తెలియదు. సం సనాతనం దానికి ఎప్పుడు పుట్టుకో ఎప్పుడు పోతుందో తెలియని సాంప్రదాయం మంది. విదేశస్తులు మరి భారతదేశంలో ఎందుకు ఏకాదశి వ్రతం చేస్తున్నారని ఆ రోజు వెదర్లో ఏ మార్పులు చేంజ్ అవుతున్నాయని వాళ్ళు రీసెర్చ్ చేస్తే చాలా గొప్పది. ఈ రోజున ఉపవాసం చేస్తే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని వాళ్ళు రీసెర్చ్లో తేలింది. అది వాళ్ళు కూడా ఆచరిస్తూ ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
అటువంటి ఏకాదశి చాలా గొప్పది. ఏకాదశి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఏకాదశి వ్రతం చాలా బాగా పనిచేస్తుంది.
<chuckles> ఆ!
తగ్గుతారు. ఆ చెప్పాను కదా, వాతావరణంలో మార్పులు, ఆ వైబ్రేషన్స్ అనేవి మనిషిని ఇది చేస్తాయి.
హ్మ్.
అలా విష్ణునామస్మరణ చేస్తూ మామూలు ఆహారం తీసుకున్న తక్కువగా తీసుకుంటూ విష్ణు సహస్రనామము, భీష్మ పంచకం గురించి, భీష్ముడు గురించి తెలుసుకోవటము, ఇలా చేయటం ఈరోజు చాలా చాలా మంచిది.
చేస్తా. హ్మ్. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.